హలో ఆల్, నమస్తే, welcome to Butterfly Collections. Summer special sarees చాలా చూస్తున్నామండి రెగ్యులర్గా. కానీ ఈ శారీస్ పైకి వచ్చిన బ్లౌజెస్ కంటే మనం కలంకారీ బ్లౌజెస్తో వేసుకున్నప్పుడు వాటి లుక్ చాలా చాలా బాగుంటుంది. ప్లెయిన్ మల్మల్ కాటన్ అయినా, లెనిన్ శారీస్కైనా కానీ, లేదా కోటా శారీస్, మీకు ఏ శారీస్ అయినా, ఇప్పుడు నేను కట్టుకున్న శారీ కూడా ఇది చూస్తున్నాను కదండి, సూపర్ నెట్ కోట. వీటిపైకి కూడా కలంకారీ బ్లౌజెస్ వేసుకుంటే లుక్ ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. సో ఈ బ్లౌజెస్ కలంకారీ బ్లౌజెస్ తెచ్చాను ఈరోజు ఎపిసోడ్లో. ఒక్క blouse one ninety nine rupees పడుతుందండి. మన దగ్గర ఏంటంటే మినిమం ఆర్డర్ ఫైవ్ బ్లౌజెస్ తీసుకోవాల్సి ఉంటుంది. సో ఫైవ్ బ్లౌజెస్ తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఒక్క బ్లౌజ్ కూడా వన్ మీటర్ ఉంటుంది. జనరల్గా మనం సెవెంటీ ఎయిటీ సెంటీమీటర్స్లోనే బ్లౌజ్ అయితే అయిపోతుంది. కానీ ఏంటంటే ఇవి ఎందుకు చేస్తున్నాం వన్ మీటర్ అంటే, కాస్త లావుగా ఉన్నా లేదా కొందరు ఫుల్ హ్యాండ్స్ పెట్టించుకోవాలి అనుకుంటారు, వాళ్ళకు కూడా సరిపోయేలాగా చేస్తున్నాం అనమాట. వన్ మీటర్ ఎయిటీ మీటర్స్ కా అంటే ఎయిటీ కాకుండా అలా వన్ మీటర్ ఇస్తున్నాము, one ninety nine rupees. So first ఒక బ్లౌజ్ మీకు క్లియర్గా చూపిస్తాను. మీకు వన్ మీటర్ వస్తుందా లేదా అని డౌట్ ఉంటుంది కదండి, అందుకే క్లియర్గా చూపిస్తాను చూడండి. మంచి ఆరెంజ్ బ్లౌజ్ ఓపెన్ చేస్తున్నాను. కాటన్ ఫ్యాబ్రిక్, ప్యూర్ మంచి కాటన్ ఫ్యాబ్రిక్, కంప్లీట్గా మనకి lotus pattern prints, Pichwai style prints, Kalamkari స్టైల్లో అంటారు కదా, అలాంటి ప్యాటర్న్ అనమాట. సో మీకు ఫ్యాబ్రిక్ చూడండి, ఇదైతే క్లియర్గా ఉంది. ఫ్యాబ్రిక్ అంతా కూడా ఎంత చక్కగా ఉందో. Only one ninety nine rupees పడుతుంది. కొందరు ఏంటంటే ఇప్పుడు ఇదే తీసుకొని మనకి పిల్లలకి ఇలా స్కర్ట్ లాగా స్టిచ్ చేపిస్తూ ఉంటారు. ఇది వన్ మీటర్ ఉందండి, మీరు బ్లౌజ్ లాగే స్టిచ్ చేయించుకోవాలని ఏం లేదు. పుట్టిన పిల్లలకి చాలా మంది అంటే ఇలా పైన టాప్ లాగా చేపిస్తూ ఉంటారు, ఫ్రాక్ లాగా చేపిస్తూ ఉంటారు. Because fabric మంచి ఫ్యాబ్రిక్ అండ్ వచ్చిన ప్రింట్ కూడా ఎక్స్క్లూజివ్ ప్రింట్ కాబట్టి సమ్మర్స్లో చాలా మంది యూస్ చేస్తూ ఉంటారు. పిల్లలకైనా మదర్స్కైనా ఎవరికైనా సెట్ అవుతాయండి pattern. Only one ninety nine rupees. ఇందులో చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి. మీకు కలర్స్, వాటి లుక్ ఎలా వస్తుంది. ఒక ప్లెయిన్ బ్లాక్ మల్మల్ శారీ ఉంది, ఏం వేసుకోవాలి ప్లెయిన్ బ్లౌజ్ అనుకుంటారు కదా, ఇలాంటి బ్లౌజ్తో ఒక్కసారి పేరప్ చేయండి, అసలు లుక్ అయితే అదిరిపోతుంది. ప్రింట్స్ చూడండి ఎంత చక్కగా వచ్చాయో, ఎలిఫెంట్ ప్రింట్స్, కలంకారీ స్టైల్ కదా, ఫ్లవర్ పాట్స్ వచ్చేసాయి, అంతా కూడా చక్కగా ఉంది. అసలు ఎల్లో శారీ అయినా మెరూన్ శారీ అయినా ఏ ప్లెయిన్ శారీకైనా కానీ this is the best option. మీకు నచ్చిన కలర్ కనిపించినప్పుడు స్క్రీన్ షాట్ తీసేసుకోండి, సో that మీరు వాట్సాప్ నెంబర్కి పంపించి ఆర్డర్ ప్లేస్ చేసుకోవడమే. సో ఈ హాఫ్ వైట్ కలర్ చూడండి, కంప్లీట్గా floral and creepers, red blue and మెరూన్తో చక్కటి కాంబినేషన్. వన్ మీటర్ ఖచ్చితంగా ఉంటుందండి. వన్ మీటర్ చూసే మేము ఆర్డర్ అంటే తీసుకొచ్చాము. If at all మీరు ఏదైనా ప్యాక్ చేయమని అడుగుతారు కదా, ఇది మాకు నచ్చింది, ఇది ఆర్డర్ కావాలి అని, మేము మళ్ళీ ఒక్కసారి చూస్తాము కరెక్ట్గా వన్ మీటర్ ఉందా లేదా చూసే ఆర్డర్ ప్లేస్ చేస్తాము. చూడండి చక్కటి బ్లాక్ కలర్, ఆల్రెడీ ఇలాంటి ప్యాటర్న్ చూపించాను, అది బేజ్ కలర్ కాస్త హాఫ్ వైట్ వచ్చేసింది. ఇది మాత్రం కంప్లీట్ బ్లాక్ పైన మ్యాంగోస్, మనకి ఎలిఫెంట్స్, కలంకారీ ప్యాటర్న్ అన్నమాట. చక్కగా ఉన్నాయి ప్రతి ఒక్క ప్యాటర్న్. నెక్స్ట్ ఈ ప్యాటర్న్ ఏంటంటే మనకి బ్యాక్ నెక్ దగ్గర అంటే ఫుల్ నెక్ పెట్టేసుకొని బన్ పెట్టుకుంటూ ఉంటారు కదా సమ్మర్స్లో, వాళ్ళకి బాగా కనబడుతుంది వెనకాల సైడ్ కలంకారీ ప్రింట్సే, కానీ one of my favourite pattern. ఇప్పుడు చూడండి తెలుస్తుంది ఇలా అనమాట, కలంకారీ స్టైల్ కంప్లీట్గా. ఇది మీకు బ్యాక్ నెక్ వచ్చినప్పుడు అంటే ఇలా వీళ్ళందరూ మీకు బ్యాక్ నెక్ వస్తుందండి. కాటన్ శారీస్కి అయితే అద్దరిపోతుంది, మల్మల్ కాటన్ అయినా లెనిన్ శారీస్కి అయినా కానీ best option. Only one ninety nine rupees పడుతుంది. మీకు ఏ ప్యాటర్న్ నచ్చినా ఏ కలర్లో నచ్చినా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా ఉన్నాయి, అంటే ఓన్లీ ఇప్పుడు చూపించే అంటే ఓన్లీ ఒక్క శారీ ఒకటే ఒక్క దాంట్లో వన్ పీసే ఉందేమో అనుకోవద్దు, చాలా కలెక్షన్ అయితే ఉంది. నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకోండి. వన్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది. మెరూన్ డార్క్ కలర్ కావాలి అనుకుంటే మంచి మెరూన్ కలర్, అది కూడా floral and creeper pattern prints వచ్చేసాయి. ఇలా ఉంటుందండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా స్టిచ్ చేయించుకుంటారు. కొందరు ఏంటంటే ఇది ఓన్లీ యోక్ పార్ట్ పెట్టుకొని కింద మనకి అంటే లాంగ్ ఫ్రాక్ లాగా స్టిచ్ చేయించుకుంటూ ఉంటారు. Because fabrics అంత ఎక్స్క్లూజివ్, చాలా బాగా కనబడుతున్నాయి. సో మన నెక్స్ట్ కలర్ చూస్తున్నారు కదండి, ఇది రస్ట్ కలర్. కలర్ చాలా బాగుంది, కంప్లీట్ ఫ్లోరల్ అండ్ క్రీపర్స్. మీకు వన్ మీటర్ ఉంటుంది కాబట్టి క్రాప్ టాప్ లాగా స్టిచ్ చేయించుకుని కింద ఒక బ్లాక్ స్కర్ట్ వేసుకున్నా కూడా బాగుంటుందండి. జస్ట్ మీ స్టైలింగ్. ఫ్యాబ్రిక్ అయితే వన్ మీటర్ ఉంది. బ్లౌజ్లా వేసుకుంటారా, పిల్లలకే కుట్టిస్తారా, మీకు ఎలాంటి థాట్స్ ఉన్నాయో వాటిని ఎగ్జిక్యూట్ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంది. మంచి మెరూన్ కలర్, అంతా కూడా ఫ్లోరల్ అండ్ క్రీపర్ ప్రింట్స్. ఇందాకటి కూడా సేమ్ బ్లాక్ వచ్చింది కదా, ఇందులో గ్రీన్ వచ్చేసాయి. ఫ్లవర్స్ అంతా బ్లూ అండ్ ఎల్లో స్టైల్లో వచ్చేసాయి. కింద నుండి పై వరకు ఫ్లోరల్ అండ్ క్రీపర్ ప్యాటర్న్. ఇది వచ్చేసి మనకి ఇలా బుద్ధుడి ప్యాటర్న్ అండి, colourful faces of Buddha. So మనకి ఆరెంజ్ పైన కలర్ఫుల్ ఫేసెస్ వచ్చాయి. సో చూడండి, బ్లూ కలర్ శారీకైనా, మెహందీ గ్రీన్ శారీకైనా, ఆరెంజ్ శారీకైనా, వైట్ దేనికైనా సెట్ అవుతుందండి. అసలు ఎంత బాగుందో కలర్ అయితే, వాటిపైన బుద్ధాస్ కానీ చాలా బాగుంది. మన next colour sea green and వీటిపైన ఎలిఫెంట్స్. Very beautiful options. ఇవి తీసుకురావడం అంటే ఇవి మాకు కూడా బాగా నచ్చాయి, మేమే ఫస్ట్ తీసుకున్నాము. ఆఫ్టర్ యూజింగే మీకు చూపిస్తున్నాను. మంచి ఎలిఫెంట్స్ వచ్చేసాయి, చూస్తున్నారు కదండి. హాఫ్ వైట్ అండ్ బ్లాక్ కలర్తో ఎలిఫెంట్ ప్యాటర్న్. కట్టుకుంటేనే తెలుస్తుందండి ఆఫ్టర్ స్టిచ్చింగ్ వీటి లుక్ డబల్ అవుతుంది. ఇప్పుడు చూస్తే మీకు ఒక టెన్ పర్సెంటే అర్థమవుతుంది, ఆఫ్టర్ స్టిచ్చింగ్ వీటి కరెక్ట్ లుక్ అనేది తెలుస్తుంది. ఇది ఆల్రెడీ నేను గ్రీన్లో చూపించాను, అదే ప్యాటర్న్ ఇప్పుడు బ్లూలో. కంప్లీట్ కలంకారీ స్టైల్ అన్నమాట. ఇలా వస్తుందండి, చూడండి ఎంత బాగుంటుందో. బోట్ నెక్ కనుక పెట్టించుకొని స్టిచ్ చేయించుకున్నారంటే అంటే ఎక్కడ ఏది కట్ అవ్వకుండా బాగా కనబడుతుంది. అంటే ఎక్కువగా ఫ్యాబ్రికే కనిపించాలి అనుకుంటే కొందరు స్లీవ్లెస్ కూడా పెడుతూ ఉంటారు. మీకు ఎలా నచ్చితే అలా చేయించుకోండి. ఫ్లోరల్ అండ్ క్రీపర్స్ బ్లూ కలర్లో.
ఆల్మోస్ట్ చాలా కలర్సే తెచ్చాము. మీకు ఇంకా ఏదైనా కలర్ కావాలి, రిక్వైర్మెంట్ ఉంది అనుకుంటే ఒకసారి వాట్సాప్ చేయండి. మీకు కావాల్సిన కలర్లో ఏమేం కలర్స్ అంటే ఏ ఏ ప్యాటర్న్స్ ఉన్నాయో పిక్చర్స్ కూడా పెట్టడం జరుగుతుంది. ఇది వచ్చేసి ఫ్లోరల్ అండ్ క్రీపర్ ప్యాటర్న్, అంతా కూడా లోటస్ లాగా చక్కగా వచ్చేసాయి ఫ్లోరల్ అండ్ క్రీపర్స్ ఆరెంజ్ కలర్లో. మన నెక్స్ట్ షేడ్ వచ్చేసి green and blue colour combination. ఇది కూడా కలంకారీ స్టైల్ అండి. ప్రతిదీ కలంకారీ ప్యాటర్నే, చూడ్డానికి చాలా చాలా బాగున్నాయి. ఇలా ఇప్పుడు క్లియర్గా తెలుస్తుందని అనుకుంటున్నాను. అంటే కాన్సెప్ట్ అంతా కూడా ఒక కాన్సెప్ట్ బేస్డ్గా ఉన్నాయండి మీకు. ఇవంతా కూడా చూస్తున్నారు కదా ఎంత మంచి ప్రింట్స్, ప్రతిదీ కాన్సెప్ట్ బేస్డ్గా ఉంటాయి నార్మల్గా కలంకారీ అంటేనే. ఇది వచ్చేసి పింక్ అండ్ రామా గ్రీన్ కలర్తో తీసుకున్నాం. సేమ్ ఇందాక చూపించిందే, ఇందాకటిది కాస్త మెహందీ కలర్ ఉంది కదా, ఇది రామా బేజ్ కలర్ ఎక్కువగా వచ్చేసింది. అంటే ఈ బిస్కెట్ కలర్ ఉంది కదా అది ఎక్కువగా వచ్చింది. సో ఆల్మోస్ట్ అన్ని శారీస్ పైకి ఇలాంటి ప్యాటర్న్ ఉంటే సెట్ అయిపోతాయి. సో మన నెక్స్ట్ కలర్ ఇది blue and baby pink, pastel pink వచ్చేసింది. ఇది కూడా same pattern, price only one ninety nine rupees మాత్రమే పడుతుంది. సింపుల్ శారీ, ఒక పింక్ శారీ కూడా ఎంత బాగుంటుందో. ప్లెయిన్ శారీ మన దగ్గర అంటే తక్కువ బడ్జెట్లో జార్జెట్ శారీస్ ఉంటాయండి. సో వాటికి ఏంటంటే అవి చాలా తక్కువగా కనబడుతున్నాయి అని ఒక్కొక్కసారి మనం బయటికి కట్టుకోము. ఇలాంటి బ్లౌజెస్ వేసుకొని ట్రై చేయండి, మీకు ఆటోమేటిక్గా లుక్కే చేంజ్ అయిపోతుంది. లెనిన్స్కి అయితే ఇంకా పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి, మల్మల్ కాటన్కి లెనిన్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. మంచి మెరూన్ బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో కాన్సెప్ట్, యూనిక్గా ఉన్నాయి బ్లౌజెస్. జనరల్గా మనం కలంకారీ బ్లౌజెస్ చూస్తూ ఉంటాము, కానీ ఇన్ని థీమ్స్ అయితే చూడమండి. ఇవన్నీ కూడా కొన్ని కస్టమైజ్ చేపించాము, చాలా చాలా బాగున్నాయి కాన్సెప్ట్స్. పింక్ అండ్ బ్లూ చూస్తున్నారు కదా, మీరు ఏ కలర్ సెలెక్ట్ చేసుకున్నా only one ninety nine rupees పడుతుంది. అండ్ ప్రతిదీ వన్ మీటర్ ఉంటుంది. మన నెక్స్ట్ కలర్ వచ్చేసి birds and elephant style blue కలర్లో. కొందరికి ఏంటంటే ఎక్కువ ప్రింట్స్ ఉండకూడదు అనుకుంటారు కదండి, వాళ్ళు ఇలాంటిది ట్రై చేయొచ్చు. అంటే డీసెంట్గా చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట ప్రింట్స్ బర్డ్స్ అండ్ ఎలిఫెంట్స్తో. సో ఎక్కువగా ప్రింటెడ్ ఉండకూడదు అనుకుంటే ఇలాంటి డీసెంట్ ప్రింట్స్ కూడా ట్రై చేయొచ్చు. ప్రతిదీ చాలా బాగుంది. ఇది వచ్చేసి మెజంతా కలర్, యూనిక్గా ఉంటుందండి కలర్, రెగ్యులర్ కలర్ కాదు. అండ్ దీనిపైన అంతా కూడా మనకి ప్రింట్స్ వచ్చేసాయి, ఇలా లీఫ్ ప్యాటర్న్ ప్రింట్స్ వచ్చేసాయి. చూడండి ఎంత బాగా కనబడుతుందో, చక్కగా లీఫ్ ప్యాటర్న్ ప్రింట్స్ వచ్చాయి, నీట్గా ఉంది. నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకోవడమే, ఇంకా తీసేసి మా వాట్సాప్ నెంబర్కి పంపించి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. ఆర్డర్ ప్లేస్ చేసుకున్నాక ట్రాకింగ్ ఐడి డీటెయిల్స్ అవన్నీ కూడా షేర్ చేస్తాము. ఈ కలర్ చూడండి, black and beige colour, diamond pattern. ఆ డైమండ్స్లో అంతా మ్యాంగోస్ వచ్చేసాయి. కాస్త ఇకత్, మనకి ఇకత్ అండ్ కలంకారీ లుక్ ఉంటుంది ఈ ప్యాటర్న్. మన నెక్స్ట్ కలర్ఫుల్గా బ్లూ గ్రీన్ అండ్ ఆరెంజ్ కలర్తో వచ్చేసింది, కంప్లీట్ మ్యాంగోస్తో.
చూడండి ఎంత బాగుందో. వావ్, కలర్ఫుల్గా ఉందండి. అంతా కూడా మ్యాంగోస్ అండ్ క్రీపర్స్ వచ్చాయి. గ్రీన్, ఆరెంజ్, బ్లూతో ఏ ఏ కలర్కైనా వేసేసుకోవచ్చు. ఏ ఏ ప్లెయిన్ శారీ అయినా, ఇప్పుడు బ్లాక్ పైకైనా బాగుంటుంది, వైట్ పైకైనా బాగుంటుంది, ఆరెంజ్, బ్లూ, గ్రీన్ దేంతో అయినా సెట్ అయిపోతుందండి అలాంటి ఒక బ్లౌజ్ ఉంటే. ఇది వచ్చేసి ఒక క్యూట్ ప్యాటర్న్, మీకు కూడా నచ్చుతుంది చూడగానే. అంటే చిన్న చిన్న క్యూట్ ఎలిఫెంట్స్ వచ్చేసాయి మెరూన్ పైన, బాగుంది. అంటే ఇది శారీని ఎలివేట్ చేస్తుంది. నార్మల్ శారీ అయినా కానీ ఇలాంటి బ్లౌజెస్ వేసుకున్నప్పుడు మనకి శారీని కూడా ఎలివేట్ అయిపోతుంది. చూడండి ఎంత బాగుందో, చాలా బాగా సెట్ అవుతుందండి బ్లౌజ్కి. అంటే స్టిచ్ చేయించుకునే విధానం ఇంకా బాగా స్టిచ్ చేయించుకున్నారంటే లుక్ అయితే ఇంకా బాగుంటుంది. ప్రైస్ చెప్పాను కదండి, వన్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది. మినిమం ఫైవ్ పీసెస్ ఆర్డర్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మీరు కాకపోయినా మీ మదర్కి లేదా మీ సిస్టర్స్కి, మనమే పిల్లలకి అలా పెట్టుకోవడానికి బెస్ట్ ఆప్షన్. పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే సింపుల్గా మీకు నచ్చిన ప్యాటర్న్స్ని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించి ఆర్డర్ ప్లేస్ చేసుకోవడమే. See you next episode. And మీరు ఇంకా ఏదైనా చూడాలి అనుకుంటే కమెంట్స్లో చెప్తూ ఉండండి, మాకు కూడా ఐడియా వస్తుంది. So see you next episode. Until then keep smiling, take care.